నమస్తే, welcome to nigha news. Tuni పట్టణ శివారు రామకృష్ణ కాలనీలో ఆవు మాంసంతో నెయ్యి తయారీ కేంద్రంపై దాడులు నిర్వహించిన పోలీసు మరియు రెవెన్యూ శాఖ అధికారులు. గోమాత విశ్వమాత, ప్రకృతిలో గోమాత ఎంతో ప్రాధాన్యత సంతరించుకున్న జీవిగా గోమాతను అక్బర్ కాలం నుండి అన్ని మతాల వారు ప్రత్యేకమైన స్థానాన్ని కల్పిస్తూ ప్రతి ఇంటి ముందు గోమాత దర్శనం సర్వరోగ నివారణ అనే నినాదంతో మానవాళి సూక్తులు చెబుతుంది. కానీ మన కళ్ళ ముందే ఇంత అన్యాయమైన దారుణం జరుగుతుంటే చూస్తూ ఊరుకోవడమేనా? గతంలో తుని రామకృష్ణ కాలనీలో ఇదే కబేలా మీద దాడులు నిర్వహించి కబేలాను మూయించారు. గురువారం మళ్లీ అదే కబేలా తెచ్చుకున్న విషయం అధికారుల దృష్టికి తీసుకెళ్లగా రెవెన్యూ సిబ్బందితో పాటు తుని టౌన్ సీఐ గీతా రామకృష్ణ దాడులు నిర్వహించి కేసులు నమోదు చేశారు.
ఆ ఇచ్చిమేస్ చేసిన తర్వాత అమౌంట్ కట్టిన తర్వాత
ఉమ్.
లోనకి వెళ్ళచ్చు, చాలా తక్కువ
చేస్తాను చేస్తాను ఫోన్ చేస్తాను.
ఉన్నాయి. అవి ఆవులు అయ్యి కోసినవి, ఈ టిన్నులు పెనుగులను గిన్నెలు కాట
ఉమ్. లాస్ట్ టైం ఇక్కడ జరిగింది ఇదే same same place sir.
కంప్లీట్ two and half years అవుతుంది నేను వచ్చిన తర్వాత.
అవును సార్. అనుకుంటాను. తర్వాత చాలా సార్
రూమ్స్ అండ్ ఉన్నాయి.
పైన ఫోన్ చేశాను అయితే.
పైన తీసుకున్నాను.
అది కాదు కదా, ఇప్పుడు మనం ఎంతమంది ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు.
అప్పుడైతే ఇంకా చాలా దారుణంగా అక్కడ ఏకంగా అక్కడ ఇది
ఆవు నెయ్యి అని ఇంట్లో పిల్లలకు వాడతారు, పెద్దలు వాడతారు
సార్.
కదా.
అదే పడింది పడింది పడింది. ఆయన ఫారం కడతారు. ఈ నమ్మ ఎంత డాక్టర్ మాకు.
వీడియో డ్రాప్ చేస్తే ఆవుల్ని గోశాలకు పంపిద్దాం.
దగ్గరలో ఉన్నాయా? మళ్ళీ అటు పంపాలా?
తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ శ్రీ బిందుమాధవ్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మన తుని టౌన్ రామకృష్ణ కాలనీలో శంషీర్ అనే వ్యక్తి పశువులను అక్రమంగా కలేబా కబేళా నిర్వహిస్తూ ఇక్కడ కట్ చేస్తూ దాని మీట్ను అమ్ముతున్నాడని సమాచారం. ఆ మేరకు మేము తుని రెవెన్యూ డిపార్ట్మెంటు అలాగే వెటర్నరీ డిపార్ట్మెంటు కంబైన్డ్గా వచ్చి ఇక్కడ చెక్ చేయగా ఆ, పశువుల మీటుతో పాటు ఆ, పశువుల కొవ్వును కూడా ఆయిల్గా తయారు చేసి అమ్ముతున్నట్లు తెలిసింది. దానికి సంబంధించి ఒక ఎనిమిది టిన్నులు ఆయిల్ ఆ, నిల్వలు కనిపించినవి. ఈ వీటన్నిటిని కూడా మేము స్వాధీనం చేసుకొని ఈ కబేలా నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి మీద, దీని వెనకాల ఉన్నటువంటి వ్యక్తుల మీద, అందరి మీద కూడా కేసు నమోదు చేస్తాము. ఇతని మీద రెండు వేల ఇరవై మూడులో కూడా కేసు ఉన్నది. ఆ కేసు ఉండగా అప్పటి నుంచి మళ్ళీ మానేసి మళ్ళీ ఇటీవల కాలంలో ఇతను ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టినట్టు తె- తెలిసింది. ఇతని మీద షీట్ ఓపెన్ చేసి చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాం. భవిష్యత్తులో ఎట్లాంటివి జరగకుండా చూసుకుంటాం. ప్రజా ఆరోగ్యాలు పాడవుతున్నవి. ఇట్లాంటి ఫుడ్ అల్టరే అడల్ట్రేషన్ అనేది చేస్తున్నారు ఈ ఆయిల్తో. వీ- వీళ్ళ మీద చాలా కఠినంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కో- కోర్టు బెయిల్ ఇచ్చారండి. బెయిల్ ఉండగా మళ్ళీ అది రన్నింగ్లో ఉండగానే వీళ్ళు మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు సీక్రెట్గా.
వీళ్ళు ఎక్కడ తరలిస్తున్నారు సార్ ఈ ఆయిల్?
ఇది సామర్లకోట అని తెలిసిందండి. అది ఎవరికి పంపిస్తున్నారు ఏంటనేది మేము విచారణలో తెలుస్తుంది.